శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర వారి దేవస్థానంలో ఈ నెల ముప్పై ఒకటిన వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు పేర్కొన్నారు పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి తెలుగుదేశం సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు పేర్కొన్నారు బుధవారం వరలక్ష్మి వ్రతాలకు సంబంధించి ఆలయంలో ఏర్పాట్లను వారు పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు మరి యొక్క ఉత్సవ కమిటీ యొక్క చైతన్య గారు మన బాక్జీ గారి ఆధ్వర్యంలో యువగారు ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరుగుతుంది దాన్ని పరిశీలించడం జరిగింది పనులు ఏ విధంగా జరుగుతున్నాయనే దానికోసం చూద్దానికి రోజుల్లో రావడం జరిగింది మరి ఈ పనులన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి మహిళలందరూ కూడా ఎక్కువ మంది పాల్గొని మరి యొక్క ప్రసాదాలు అన్నింటి ప్యాకింగ్ అన్నీ చేయడం కార్యక్రమంలో ఉన్నారు చాలా మరి చెప్పేది ఏంటంటే నేను ఇక్కడ ప్లేస్ కొంచెం తక్కువగా ఉండడం జరిగింది అందువల్ల యాక్చువల్గా ఏంటంటే ఒక పదిహేను వందల మందితో ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మన భారతీయ గారు అనుకోవడం జరుగుతుంది ఈ ప్లేస్ అది కూడా చూసి ఎంతమంది అయితే చనిపోతారో అంటే అందరూ కూర్చుని భక్తితో పూజ చేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మేము అందరం అనుకుంటున్నాం దానికి తగ్గట్టుగా ఇక్కడ మరి ఈ యొక్క పాసులు కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క పూజకి పాల్గొని ఇక్కడ అమ్మవారి తీసుకున్నారని ఓం శ్రీ బాల త్రిపతి సుందరి వేదం శ్రీమాథనం కాకినాడ నగరంలోనే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కేరం పేరెంట్స్ దేవాలయంలో శ్రీ బాల సుందరి సుందరీ స్వామి శ్రీ రామేశ్వర స్వామి వారి ప్రతి ఏటా కూడా ఇక్కడ వారికి అత్యంత పరిక్రమ ఎందుకంటే ఈ అత్త నుంచే ఇక్కడ సామూహికంగా వరలక్ష్మి మరియు దేవాలయ ధర్మోదయ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంగాను ఈ సంవత్సరం వచ్చే శుక్రవారం అనగా నాలుగో శుక్రవారం ముప్పై తేదీన ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతా పెద్ద ఇక్కడ ఘనంగా ఎక్కువ ఎటువంటి అసౌకర్యం కార్యక్రమంగా లేని గత వారం రోజులుగా కూడా ఈ ఏర్పాటు ఆలయ వచ్చేటువంటి గారి ఏర్పాటుంది ఈ యొక్క శ్రావణ మాసం మొదలుకొని మాకు స్థానిక శాసనసభ్యులు అయినటువంటి శ్రీ మరుమడి వెంకటేశ్వర రాయ గారు వారు మార్లు ఇక్కడ ఎవరైతే సామూహిక పూజల్లో పాల్గొని ఉంటారో వారందరికీ కూడా వ్యక్తి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందుగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని వాళ్ళు అనుభవం చేయొచ్చు తప్ప ఇక్కడ ఈ యొక్క కాలంలో వర్షాలు పడే అవకాశం ఉందని అదేవిధంగా తుఫాను చెట్టు నేపథ్యంలో వాటర్ ప్రూఫ్ పూర్పలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయొచ్చు అదేవిధంగా ఈ యొక్క ఏర్పాట్లు గాను ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్న ఏర్పాట్లను పర్యవేక్షించడానికి మన కాకినాడ నగర టౌన్ అధ్యక్షుడు టీడీపీ టౌన్ అధ్యక్షుడు ఏంటంటే బల్లిపూడి దీని గారు ఉంటాయి ఈ యొక్క ఏర్పాటు పట్ల మాకు సంతృప్తి వ్యక్తం చేశారు వారికి ఆలయ పరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇక్కడ మా ఆలయ ఉత్సవం కమిటీ చైర్మన్ గారు విజ్ఞప్తి చేసినట్లుగా ఎవరైతే కోపం పొంది ఉంటారో వారందరూ కూడా ఇక్కడ కళాభావంలో దృష్టిలో పెట్టుకుంటారు మాకు అందరికీ కూడా సహకరించాలంటే ఎందుకంటే మాకు అందరూ వస్తే మాకు ఆనందం కాకపోతే ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలున్నాయి వాళ్ళని తీసుకొని వస్తే వేరొకరు కూర్చోవడానికి ఇబ్బందికరంగా ఉన్న తల్లిదండ్రులు ఇక్కడ అందరికీ కూడా ఎవరైతే కోపం ఉన్నారో వారే వచ్చి పూజలో పాల్గొని మాకు ఆలయానికి సహకరిస్తారని అదేవిధంగా ఈ యొక్క అన్ని రకాల ఏర్పాట్లలోనూ కూడా మాకు సూచనలు సలహాలు భక్తులు ఎటువంటి అసౌకర్యం గురవుతుందని మొదటి నుంచి కూడా కాకినాడ నగర ప్రజలపై ఎన్నదైన అభిమానాన్ని చెప్పుకుంటున్న మా వనమాడి వెంకటేశ్వర పండబాబు గారికి మా ఆలయం తరఫున కూడా మాకు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందించాలని మా ఆలయం తరపున ఆస్కృతికుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మా మీడియా మిత్రులు కూడా సహకరిస్తున్నారు వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గత రెండు రోజులుగా ఇక్కడ ఎవరైతే సేవ సభ్యుల వరకు యొక్క కార్యక్రమాలు పాల్గొన్నారో వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా ఆలయ తరఫున శ్రావణ మాసం సందర్భంగా ముప్పై తారీఖు నాడు కాకినాడ నగరంలో మన శాసనసభ్యులు శ్రీ వనమాడి పండుబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ రావడం శుక్రవారం రోజు చేయించడానికి ఏర్పాటు చేయడం జరిగింది దానికి రెండో మంది డిపార్ట్మెంట్ జరిపి ఈఓ గారు అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారు మీరు అందరు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిశ్చయించారు దాంట్లో భాగంగానే ఈవేళ ఏం జరుగుతుంది ఏంటి చూడడానికి కూడా గారు రావడం జరిగింది రేపు ఇవాళ సాయంకాలం కానీ రేపు కానీ శాసనసభ్యులు వచ్చిన వెంటనే ఇక్కడ కొంతమందికి పార్సలవి కూడా ఇవ్వడం జరుగుతుంది ఆయన ఊళ్ళో లేరు ఆయన వచ్చినట్లయితే ఆయన పర్మిషన్ తీసుకుని పార్సల్ కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే శుక్రవారం ఉదయం ఈ పార్సల్ తీసుకున్నటువంటి వాడు అందరూ కూడా వచ్చి ఒక్కళ్ళు మాత్రమే రావాలినో ప్లేస్ లేదు అది చేత మీరు మీ పిల్లల్ని మీ మనవాళ్ళని తీసుకుని వచ్చినట్లయితే లోపల కూర్చోడానికి సవకాశం ఉండదు ఇది ఒక్కటి దయచేసి ప్రజలందరూ కూడా గ్రహించవలసిందిగా కోరుతుంది అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఈవో గారు చాలా ప్రికాషన్ తీసుకుని ఎవరికి ఏఆర్ సౌకర్యం కలగకుండా చేయడం జరుగుతుంది దీంట్లో భాగంగానే ఇవన్నీ కూడా ఈ ప్యాకేజీ ఉన్న ఈవేళ కూడా సుమారు నూట యాభై రెండు వందల మంది భక్తులు పొద్దు నుంచి సాయంకాలం దాకా కూడా ఈ ప్యాక్ చేయడం కవర్ సర్దడం ఇవన్నీ కూడా చేస్తున్నారు వారికి కూడా మేనేజ్మెంట్ తరఫున పనుభాబు తరపు నుంచి కూడా అభినందనలు తెలియపరుస్తుంది అసాన్ని అందరూ కూడా వీలైనంత వరకు మేము ఎక్కువ మందికి పాస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అయితే కింద కూర్చుని వాసులు ఇచ్చాక కూడా వాళ్ళని కూర్చోబెట్టి పూర్తి చేసే ప్లేస్ తక్కువగా ఉంది కనుక తక్కువ మందికే మేము ఈ ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పి మీరు అందరూ కూడా గ్రహించాలి వేరే ఉద్దేశం మాకేం లేదు తప్పకుండా ఎంత ప్లేస్ పెడితే అంతమందికి కూడా చేస్తాం